U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఈ కేసు వల్ల ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని మనం ప్రమోట్ చేయకూడదు. ఇలా నేను బయటకు వచ్చినందువల్ల నాకు వచ్చే అవకాశాలు పోతాయి, ఈ దీనివల్ల నాకు ఆ, ఇంకా బ్యాడ్ నేమ్ రావడంతో నేను అసలు ఇండస్ట్రీ నుంచే వెళ్ళిపోతాను, ఇటువంటి ఒక భయం పెట్టుకోకూడదు. మనకి ఆ అమ్మాయి వర్క్ టాలెంట్ తెలుసు, ఆ, తన she's quite young, she will go forward, we we're wishing her. అది ఎలా ఈ కేసు ఎటువైపు మనం ఇచ్చినా కూడా ఆ అమ్మాయి టాలెంట్ అమ్మాయిని ఆ, ముందుకు తీసుకువెళ్తుంది. She has a long way to go, she's extremely talented. In the bargain also want to అంటే సినిమా ఇండస్ట్రీ కలెక్టివ్ గా ఉంది అనే ఒక స్టేట్మెంట్ కి నేను ఎందుకు అంటున్నానంటే, బయటికి ఈ రోజు వచ్చి ఇక్కడ మాట్లాడకపోవచ్చు, వెనకాల చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. There are lot of ఎంత సపోర్ట్ ఉందంటే between we're connecting the dots between all the groups. There are groups like Voice of Women who supporting the girl. There are groups uh, internally that they are talking about. There are producers who've come forward to work with her. One such producer is uh, Vivek Kuchibhotla, who's here. Uh, అంటే వర్క్ అష్యూరెన్స్ ఎట్లా ఇస్తాము మీరు అంటే, టాలెంట్ కి వర్క్ అష్యూరెన్స్ ఉంటుందండి. Just because she is a survivor తనకి మనం మనకు వర్క్ ఇస్తున్నాము కాదు. You also have to guarantee work for the survivor. In the bargain, there are uh, uh, um, uh, she's also working for a very big production, a very big director. Already తనకి వర్క్ అష్యూరెన్స్ ఇచ్చున్నారు, వర్క్ చేస్తున్నారు. ఆల్సో ఒక పెద్ద హీరో తనకి పర్సనల్ గా తన మేనేజర్ ద్వారా వ- పంపించి we're with you in the fight, we're going to give you work అని కూడా అమ్మాయికి ప్రామిస్ చేయడం జరిగింది. We're trying to tell you, దీని వల్ల ఏంటంటే ఇండస్ట్రీ నుంచి టాలెంట్ కి సపోర్ట్ ఉంటుంది. Her talent should be recognized. That's it. And questions please.
Before that ఒక మంచి వార్త ఏంటంటే, దీంట్లో ఈ డాన్సర్స్ యూనియన్లో ఇంతకు ముందు నుంచి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇది చాలా ఉంది. నిన్న వాళ్ళందరూ వచ్చారు నా దగ్గరికి, ఆ డాన్సర్స్ యూనియన్ నుంచి అందరూ వచ్చి ఈ అమ్మాయికి ఇంతకుముందు కార్డు ఇవ్వకపోవటం కానీ, బహుశా ఇంతకుముందు రిపోర్టు ఇది కోఆపరేట్ చేయట్లేదు, అసిస్టెంట్లు పంపట్లేదు, డాన్సర్స్ని పంపట్లేదు, ఇవన్నీ మరి చెయ్యము, వీళ్ళకే కాదు నేను అడిగాను ఎవ్వరికీ చెయ్యకుండా ఉండాలి, ఇది ఇంతకు ముందు నుంచి మీరు చేస్తున్నారు కదా, ఇటువంటి చేయకూడదు అంటే they promised, తరకగా లెటర్ కూడా ఇస్తా ఉన్నారు. ఎవరైనా కానీ అందులో ఉన్న ప్రతి మెంబర్కి ఈక్వల్, పెద్ద మాస్టర్ అయినా చిన్న మాస్టర్ అయినా ఈక్వల్ మర్యాద, అదే సేమ్ రెస్పెక్ట్ కానీ అదే సప్లై కానీ చేస్తాము అనేది చెప్పారు. సో ఒక రకంగా ఈ అన్ని జరగటం వల్లే ఒక మంచి జరుగుతుంది ఫెడరేషన్లో కూడా. ఫెడరేషన్లో కొన్ని ఉన్నాయి, అవకతవకలు ఉన్నాయి, వాటిని సరి చేసుకుంటానికి ఇది ఒక మార్గం అవుతుంది. సో ఆ డాన్సర్స్ యూనియన్ వాళ్ళు ఎవరైతే ముందుకు వచ్చి చెప్పారో కేసుకు సంబంధం లేకుండా చెప్పిన విషయం అది. కేసుతో సంబంధం లేకుండా, కేసు మీరు ఏమన్నా చేసుకోండి సార్, కేసుతో సంబంధం లేకుండా చెప్పింది అది. కేసు మీరు ఎట్లా అయినా చేసుకోండి సార్, దాన్ని మంచి చెడు ఏది ఉంటే చేయండి మీరు, బట్ ఇది మాత్రం ఇక భవిష్యత్తులో జరగదు అనేది ప్రామిస్ చేశారు. So I thank that dancers union వాళ్ళు ఆ విషయం చెప్పినందుకు. నెక్స్ట్ దాము గారు.
సరే, we'll we'll go for questions మా. Stick to the problem, specifically for this problem. If anything over and above this problem, anything else you want to ask, myself, brother will be available later later point of time. Right now you stick to the problem and specific to that. ఈ అమ్మాయి మన దగ్గరికి వచ్చినప్పుడు మైనర్ అని తెలిసింది. So when in the enquiry, the process of the enquiry, we came to know that she was taken as assistant by the choreographer. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ జరిగిందా లేదా ఇప్పుడు ఎంక్వైరీలో ఉంది. అది జరుగుంటే కనుక ఏ రకంగా జరిగింది, ఆ డీటెయిల్స్ తెలిసినప్పుడు ఏ రకంగా అలౌ చేశారనేది it's all process of enquiry no. So అది వచ్చినాక once that comes out, will make sure even the unions follow this guideline very strictly and the chamber will take care of it.
చాలా మంచి క్వశ్చన్ అడిగారు sir, which is a very valid question. మీరు దాని మీద you please continue working. Agreed sir, but media guidelines media guidelines apply to all the media, new media, digital media, electronic media, every media. There are media guidelines. No sir, no sir, we had to call all.
అమ్మా, don't don't cross talk, no.
Okay, well let me let me let me నేను ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
Let let us say what she అంటే I handle
మీరు ఏ channel represent? Let me sir sir ఒక్క నిమిషం sir, let me let me address sir. మీరు స్వతంత్ర సార్, మీరు sir, you are representing T V nine నుంచి. నిన్న నేను I had to request నా మనకి media guidelines to report sexual abuse, rape, media guidelines Supreme Court ఇచ్చినటువంటివి నేను I had to forward it to including your channel. I had to talk about this to all the heads. I personally had reached out to many of the T V channel heads. Sir, we are bound not to give a detail of the person to ఆ అమ్మాయి యొక్క డీటెయిల్ కి వెళ్ళగలుగుతుంది అనే ఒక సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కూడా మీరు మీడియా తరపున ఇవ్వకూడదు. The moment you said that ఒక ప్రోగ్రామ్ పేరు ఏదైతే చెప్పారో అంత బయటకు వచ్చేసింది కదా. సో మీడియా రివీల్ చేసినట్టే కదా. మీరు చెప్పండి సార్.
చేయాలి. You are not supposed to reveal anything to the media in advance. ఈ పర్టికులర్ కేసులో మీడియా దగ్గరికి ఎందుకు వచ్చిందంటే because she has filed a police case on a certain section కాబట్టి అది ఎఫ్ఐఆర్ రావటం వల్ల మీడియాకి వచ్చింది. దా నిన్న మనం మాకు తెలిసినా కానీ నేను మీడియాలో బ్లో పోయింది నిన్న మార్నింగ్ అనుకుంటా. మార్నింగ్ మార్నింగ్ అయింది. Then we we had a meeting till evening six o'clock. After that మధ్యలో ఈ రిపోర్ట్స్ కూడా వస్తుంటుంటూ ఆ ప్రెస్ నోట్ రిలీజ్ చేయాల్సి వచ్చింది. బట్ ఈ కేసెస్ ఏ అయినా కానీ మనకి రిడ్రెసల్ కమిటీకి వచ్చినప్పుడు we are not supposed to give out
initially ఇవ్వకూడదు సార్.
until until unless
మీరు ఇందాక ఏదో క్వశ్చన్ అడిగారు. Sorry sir, he started the questions.
ఆయన
రెండు మూడు వారాలు.
That's a very delicate question, not to be revealed right now అండి. ఎంక్వైరీ ప్రాసెస్ అయిన తర్వాత చెప్తాం.
అది ఎంక్వైరీలో ఉంది కదా, hundred percent of the enquiry, whatever been identified will given to, it's open report, right?
Voice of women తరపున అది ఆల్ ఆఫ్ అస్ వేర్ సంగీత గారు, uh, ప్రేమ గారు and all the other women, Ragathi గారు, uh, ఇక్కడ నారాయణ లక్ష్మి గారు and all the women are part of the Voice of Women. I know sir, Samantha గారు ట్వీట్ చేసింది కూడా మన వాయిస్ ఆఫ్ విమెన్ తరపున వచ్చినటువంటి note. So see, Voice of Women are not separate from film industry. So chamber already government తోటి మనం మాట్లాడుతూనే ఉంది. మీకు బయటికి రాలేదు అంతే. ట్రాక్షన్ ఎప్పుడు వస్తుంది అంటే ఎవరైతే పెద్దవాళ్ళు మాట్లాడతారో అప్పుడే వస్తుంది. గవర్నమెంట్ తోటి మాట్లాడడం జరుగుతూనే ఉంది. వాయిస్ ఆఫ్ ఉమెన్ తరపున మన representation, all the women, we want this to be a safe working place. మేము గట్టిగా అడుగుతున్నాము. We are in touch with all the Supriya గారు, తెలంగాణ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారితో కూడా మాట్లాడున్నారు. దాము గారు హ్యాస్ మెట్ శిఖా గోయల్ గారు, women safety wing. We are also sending another representation to speed up. High level committee నుంచి తమ్మారెడ్డి భరద్వాజ గారు and me, all of us are following up. Anjana, sorry Anjana.
In the sense interim order ఎప్పుడు వస్తుందంటే, yeah, I understand it's a legal term, but see, ఇప్పుడు రిపోర్ట్ వచ్చేదాకా టైం పడుతుంది because we have to collect evidence, witnesses, there'll be the process. So ఈ లోపు ఏంటంటే ఇంకా ఏమన్నా డ్యామేజ్ జరగకూడదు అమ్మాయికి అని చెప్పి, that is that is why she has come, right? అంత ప్రీవియస్గా కూడా నాకు ఇలా సెక్షువల్ హెరాస్మెంట్ జరిగింది అండ్ ముందర కూడా జరగవచ్చు అని చెప్పి she is addressing it. So what we can do, okay, ఆ ముందర అయ్యిందా వర్క్ ప్లేస్లో అవ్వడము ఇదంతా, whatever the procedure is will go on. So right now ఒక్కసారి మాకు కంప్లైంట్ వచ్చాక what we have to see ఫర్దర్గా జరగకూడదు ప్రివెంటివ్ మెజర్ కింద. సో విత్ that regard ఏమన్నా if the victim here and ఆ respondent, I don't want to say accused because it's too early, respondent మధ్య uh, మధ్యలో ఎవరన్నా మాటలు క్యారీ చేయడం ఇది వి ఫిగర్డ్ అవుట్, మధ్యలో ఇన్ఫార్మర్ లాగా చెప్పడం అదంతా. సో అలాంటివన్నీ కట్ చేయమన్నాం. అంటే it's like రెస్ట్రైనింగ్ ఆర్డర్, ఆ అమ్మాయి దరిదాపుల్లోకి వాళ్ళు రావద్దు అని చెప్పి from respondent side, him or anybody for that matter approach అవ్వకూడదు.
Uh, also Anjana, because the position uh, of the uh, the respondent was higher and uh, they were heading the uh, post of the uh, association. So ఆ పవర్ని మిస్యూజ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి interim order to step down till abeyance till the case is resolved.
Yes.
Yes, this has got nothing to do with court. This is committee.
లేదు లేదు, అంటే మీకు ఓకే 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 సంవత్సరానికి అట్ అన్ యావరేజ్ ఒకటి రెండు కేసెస్ వస్తూ ఉన్నాయి. రాకూడదు కాదు, మనకి ఇంకా ఇప్పుడు యాక్చువల్లీ మేము ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాం. భరద్వాజ్ గారు చెప్పినట్టుగా మేము భరోసా ఇస్తాము, మీరు మాతో మాట్లాడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అక్కడ ప్రగతి గారు అందరికీ పరిచయం, నామకం అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి అందరూ వివేక్ గారు తెలుసు, భరద్వాజ్ గారు తెలుసు, ఓహో వీళ్ళు ఈ ప్యానెల్లో ఉన్నారు, మేము ఇక్కడికి అప్రోచ్ అవ్వచ్చు అనేటువంటిది ఒక చాలా ఇంపార్టెంట్ అవేర్నెస్ పంపించాలి. నెక్స్ట్ స్టెప్స్ ఆఫ్ అవేర్నెస్ కి చాలానే కృషి చేయాల్సిన అవసరం ఉంది. చాలా లాక్యునే ఉంది అక్కడ, not enough awareness which is happening. Sir దానికి ఒక ఒక అవేర్నెస్ కి ఒక ప్రోటోకాల్ డిజైన్ చేశారు. Next one week ten days లో వర్కింగ్. ఏంటంటే ఎన్ని వచ్చినాయి అంటే సింగిల్ డిజిట్ లోనే వచ్చినాయి అండి, ఇంకా మేము పదుల సంఖ్యలో కూడా రాలేదు. వాటిలో కొన్ని రిజాల్వ్ అయిపోయిన కేసెస్ ఉన్నాయి, కొన్ని యాక్షన్ అంతటితో తీసుకుంటే సరిపోయిన కేసెస్ ఉన్నాయి, కొన్ని కొన్ని మనం చేయలేని కేసెస్ ఉన్నాయి, కొన్ని ఫేక్ కంప్లైంట్స్ ఉన్నాయి. అందులో రెండు ఫేక్ కంప్లైంట్స్ ఉన్నాయి. Let me tell you, there are fake complaints and we have taken. అంటే చాలా మంది అడగచ్చు కదా, మహిళలు ఇవి మిస్యూజ్ చేస్తారేమో అని అడగచ్చు కదా. మిస్యూజ్ చేస్తారేమో అనే భయంతో మనం ఏమేం పెట్టకుండా ఉండకూడదు, ఇది ఉండాలి. ఫేక్ కంప్లైంట్స్ కి ఒక సెక్షన్ ఉంది, Kavya will be able to give that fake complaint వస్తే ఏం చేయాలి అనే సెక్షన్ పాష్ యాక్ట్ లో చాలా బాగా మెన్షన్ చేయబడి ఉంది. అండ్ ఇక్కడ కూర్చునేటువంటి కమిటీ ఎంక్వైరీ చేసినప్పుడు ఫ్యాక్ట్స్ బాగా ఫైండ్ అవుట్ చేస్తారు. ఫేక్ కంప్లైంట్ వచ్చినప్పుడు ఏం చేయాలో కూడా మనం అది చేసాం. మేల్ కొరియోగ్రాఫర్ కి వ్యతిరేకంగా వస్తే ఏం చేయాలి అని, అది విచారణ పూర్తయిన తర్వాత కానీ ఏమి రిలీఫ్ అమ్మాయి అడుగుతుంది, మనం ఏమి ఇవ్వచ్చు. మనం కోర్టు కాదండి ఇక్కడ, సివిల్ కోర్టుకు ఉండే పవర్స్ ఉంటాయి కానీ ఈ కమిటీకి, కానీ మనం కోర్టు కాదు. న్యాయపరంగా చట్టపరంగా అయితే Kavya we should be able to tell that better. Kavya, would you want to add?
Prove అవుతాయి ఆయన మీద తెలియదు కదా వచ్చిన ఎలిగేషన్స్ లో. ఆ వ్యతిరేకంగా వచ్చినప్పుడు based on that we can discuss and we'll decide on even it can go to suspending him or banning him completely, not in this particular case, in general. అలా వ్యతిరేకంగా వచ్చి ప్రూవ్ చేస్తే అలాంటి చర్యలు తీసుకోవచ్చు. అండ్ అలానే కాంపెన్సేటింగ్ the victim, so అలాంటివి those kind of penalties and everything.
Right, I think Pragathi garu wants to, no you don't want to add it, okay later she ఎక్కడున్నారు ఎక్కడ డైరెక్ట్ గా రారు, మీకు తెలిసిన విషయమే.
Jhansi గారు, ఝాన్సీ గారు ఉన్నాయి అని. అంటే రీసెంట్లీ అను ఇమ్మాన్యుయల్ కూడా there is casting couch in Tollywood industry అని చెప్పి, and she also affected with that particular thing అని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది.
మనలాంటి మిత్రులు చాలా మంది ఇంటర్వ్యూల్లో అడుగుతున్నప్పుడు వచ్చేటువంటి, ఇప్పుడు చాలా మంది మాట్లాడుతున్నప్పుడు బయటకు వచ్చేటువంటి ఫ్యాక్ట్స్ ని మీరు చెప్తున్నారు. మనం ఏంటంటే ప్రతిదీ సుమోటోగా తీసుకోవడానికి ఇక్కడ కమిటీ లేదు, మీకు తెలిసిన విషయమే. చట్టాలు చేసేదే సుమోటోగా చేయలేకపోతున్నాం. ఇక్కడ మెకానిజమ్స్ తగినన్ని, ఇందాక నేను చెప్పినట్టు మళ్ళీ చెప్తున్నాను, మనకి తగినట్టుగా సరిపోయినన్ని తగిన మెకానిజమ్స్ మన దగ్గర మనం క్రియేట్ చేసుకోవాలి. ఉన్నది ఒకటి, ఇక్కడ we are here to deal with them. So ఈ అమ్మాయి కూడా, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న కొరియోగ్రాఫర్ కూడా ఫస్ట్ ఈ ప్యానల్ దగ్గరికి రాలేదు. అన్ని రకాలుగాను ఎక్కడెక్కడికి వెళ్తే నాకు న్యాయం జరుగుతుంది, నాకు వర్క్ కావాలి, నాకు కార్డు కావాలి, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నాకు డాన్సర్స్ ఇవ్వట్లేదు, నాకు వర్క్ హెరాస్ చేస్తున్నారు. Though she is getting her independent work, producers like Vivek Kuchibhotla, big producers, big సినిమాలు, బిగ్ యాక్టర్స్, గుడ్ ఫిల్మ్స్. ఇప్పుడు మనమే లాంటి దానికి ఆయన వర్క్ ఇచ్చారు. శర్వానంద్ గారి సినిమాకి వివేక్ గారు కూడా ఆవిడకి వర్క్ ఇచ్చారు. So oh I should be taking that, I'm sorry.
ఆ, ఇప్పుడు పని మీరు అంటుంది ఆ,
Thanks Sanjana. The case was really difficult. The girl has gone through a lot of trauma. The child at the time that she was she was a minor. ఆ అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి course is a period between sixteen to twenty one జరిగినటువంటి హ్యారస్మెంట్. అది సిస్టమిక్గా జరిగింది. How it started, how it ended, మధ్యలో చాలా స్టోరీ ఉంది. ఇది కేవలం sexual harassment at work place under one పవర్లో ఉన్నటువంటిది మాత్రమే కాదు, దీనిలో అదర్ లీగల్ కోర్సెస్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాల్సింది ఉంది. So the committee has every right to say you have to seek a legal respite. ఒకవేళ అమ్మాయి దగ్గర కనుక లీగల్ హెల్ప్ తీసుకోవడానికి, మెడికల్ హెల్ప్ తీసుకోవడానికి, పోలీస్ హెల్ప్ తీసుకోవడానికి తగినంత బలం లేకపోతే ఈ కమిటీ తన ఎంప్లాయర్, చట్టం ఏం చెప్తుందంటే ఎంప్లాయర్ అంటుంది, కానీ ఇక్కడ ఒక ఎంప్లాయర్ని మనం చూపించలేం కాబట్టి ఆ కమిటీ ఆ అమ్మాయికి హెల్ప్ చేయగలగాలి. అమ్మాయి కేసులో రకరకాల హెల్ప్ ప్రొవైడ్ చేయగలగాలి. ఆ బార్గెన్లోనే మనం తనని please approach police for this other case and thereby Bhumika help line అనే ఎన్జిఓ అమ్మాయికి సపోర్ట్గా నిల్చుంది.
ఆ, మనకు కంప్లైంట్ పెట్టినప్పుడు తెలిసింది, మన దగ్గర వచ్చి మాట్లాడి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మైనర్ అని తెలిసింది. అదే కదా ఇందాక చెప్పింది నేను.
అది భరద్వాజ్ గారు చెప్తే బెస్ట్.
అది ఇందాక మైనర్స్ అనేది ఇండస్ట్రీలోకి రాకూడదు.
అయితే ఒక్క నిమిషం, వివేక్ గారు చెప్పండి, మైనర్ని ఎంప్లాయ్ చేసుకోవాల్సి వస్తే ఉన్న పాయింట్స్.
స్పెసిఫిక్ గైడ్ లైన్స్ ఉన్నాయమ్మా. మైనర్ అంటే ఇప్పుడు పర్టికులర్ డాన్సర్స్ యూనియన్లోకి చిన్నపిల్లలు డాన్స్ చేయాల్సి వచ్చింది అనుకో, అప్పుడు వాళ్ళ పేరెంట్స్ గైడెన్స్ తో తీసుకుని చేస్తాం. ఆ కార్డ్ ఎవరు కార్డ్ ఇవ్వకూడదు. యాక్చువల్గా మెంబర్షిప్ తీసుకోవాలంటే మెంబర్షిప్ తీసుకోవాలంటే మేజర్ అవ్వాలి, మైనర్కి ఇవ్వం. అందుకే ఇక తల్లులు ఉండాలి, సపోర్ట్ ఉండాలి, పేరెంటల్ సపోర్ట్ ఉండాలి అనేది ఉంది కదా, గైడ్ లైన్స్ లాగా ఉంది. మన దగ్గర కాదు, జనరల్ గైడ్ లైన్ అది. సో వాళ్ళ తల్లిదండ్రులు అందుకే వాళ్ళతో పాటు ఉంటారు, వాళ్ళ పక్కన ఉండాలి అనేది ఒక రూల్, అందుకని వాళ్ళ పేరెంట్స్ ఉంటారు.
అది స్పెసిఫిక్‌గా కన్సెంట్ ఫార్మ్స్ ఉంటాయండి. పేరెంట్స్ ఫిల్ చేయాలి. అలాగే స్పెసిఫిక్ గైడ్‌లైన్స్ ఉన్నాయి వాళ్ళకి, మైనర్‌ని ఎలాగా ఎంప్లాయ్ చేసుకోవాలని. అవన్నీ మీట్ అయితేనే వాళ్ళని తీసుకోవాలి.
కరెక్ట్, వండర్ఫుల్ క్వశ్చన్ అండి, because we also don't know the answer. Currently we don't know the answer. We don't have enough publicity around this, we don't have enough awareness around this. రెండు విషయాలండి. ఒకటి, సరైన అవేర్నెస్ లేదు, దీన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి అని. Not enough publicity that there is something like a panel sitting here to redress this. And మూడోది చాలా ఇంపార్టెంట్, మనం భరోసా ఇవ్వలేకపోవడం. మీడియా కానీ లేకపోతే ఆ, మనం మనం ఇన్ the sense మనం అందరం కలిసి ఇందులో మన ఇండస్ట్రీ మీద super highlight, super limelight. Just before we started మా కమిటీ మీటింగ్ లో వివేక్ గారు హైలైటెడ్ ఫ్యూ స్టాటిస్టిక్స్. ఒకసారి స్టాటిస్టిక్స్ చెప్పరా సార్?
అంటే ఇండస్ట్రీ వైజ్గా తీసుకుంటే I T industry and banking industry ఎక్కువ ఎఫెక్ట్ అయ్యి ఉందండి ఈ sexual harassment cases. So last year ఇవి తీసుకుంటే ఓన్లీ ఐసిఐసిఐ బ్యాంక్లో about one thirty three cases ఉన్నాయి ఆ, అని చెప్పి వచ్చిందన్నమాట. సో అన్ని ఇండస్ట్రీస్లో ఉన్నదే, కాకపోతే అవన్నీ ఆర్గనైజ్ సెక్టార్స్ కాబట్టి ఒకే వర్క్ ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇవి బయటకు వస్తున్నాయి. మన దగ్గర ఒక వర్క్ ప్లేస్ ఉండదు. సో అందువల్ల దీనికి గైడ్ లైన్స్ స్పెసిఫిక్గా వేరేగా ఉండాల్సిన అవసరం ఉందండి.
In addition to that Pragathi గారు యాడ్ చేస్తారు, why doesn't come to us అని మీ క్వశ్చన్ కి. ఆర్గనైజ్డ్, అన్ఆర్గనైజ్డ్ మీకు అర్థమైపోయింది. Now it continues with Pragathi.
Organisation వరకే లిమిటెడ్గా ఉంది. ఇప్పుడు మన ఇండస్ట్రీ అది కాదు, ఇప్పుడు ఇలా అయిపోతుందన్నమాట. ఈ భయం ఈ భయం వల్ల అమ్మాయిలు రాలేకపోతున్నారు. ఇలా వచ్చి వాళ్ళ వాళ్ళు అనుకునేది ఆ అమ్మాయికి జరిగింది కాకోకుండా మీరు కొంతమంది మీరు ఏమనుకుంటున్నారు, లేకపోతే ఆ గ్రౌండ్లో కొంతమంది అసలు సిచ్యువేషన్కి సంబంధం లేని వాళ్ళు వచ్చి కూర్చుని ఆ సిచ్యువేషన్ని ప్రత్యక్షంగా చూసినట్టు మాట్లాడడం వల్ల ఈ ప్రాబ్లం అవుతుంది అనమాట. ఆ భయం వల్ల చాలామంది అమ్మాయిలు రాలేకపోతున్నారు. అది మీ సైడ్ కూడా కొంచెం రెస్పాన్సిబుల్గా ఉంటే చాలా చాలా బెటర్గా ఉంటుంది. Because ఇది మన ఫ్యామిలీ అండ్ మన ఇల్లు, మనం సదురుకోవాలి. మన పిల్లలకి, మన ముందు రాబోయే పిల్లలకి ఒక మంచి ఎన్వైరన్మెంట్, ఒక మంచి ప్రొఫెషన్గా ఉండాలని మనం అందరం కలిసికట్టుగా మనం వర్క్ చేయాలని నా విన్నపం. ప్లీజ్.
ప్రశ్నకి ఏంటంటే మేజర్గా ఇక్కడ ఒక కంపెనీ ఒక ఆరు నెలలు సంవత్సరం పనిచేస్తుంది, వెళ్ళిపోతుంది. ఒక అమ్మాయి కానీ ఒక ఎవరన్నా ఎవరన్నా ఒకళ్ళు కంప్లైంట్ ఇస్తే ఈ పర్టికులర్ అనార్గనైజ్ సెక్టర్ అయిపోయి మళ్ళీ ఎవరికి పని దొరకదేమో, మళ్ళీ నేను ఏమైపోతున్నా, కెరీర్ ఏమైపోతుందో అనే భయంతో కంప్లైంట్లు ఇవ్వట్లేదు. నేను ఇందాక మీ- నా ఇంట్రడక్షన్లో నేను చెప్పాను, ఈ కేసుని మనం ఎగ్జాంపుల్గా తీసుకుని ఇప్పుడు ఈ అమ్మాయికి కానీ కరెక్ట్గా ఇప్పుడు ఆల్రెడీ అమ్మాయి she's working in very big companies. So ధైర్యం, నా ఇట్లా బయటకు వచ్చినా కూడా నాకు ఉద్యోగ పని దొరుకుతుంది అనే ధైర్యం ఎప్పుడైతే మనం ఒక ఆడపిల్లకి ఇవ్వగలుగుతామో అప్పుడు నలుగురు వచ్చి మన కంప్లైంట్ ఇస్తాం. ఆడపిల్లైనా మగపిల్లడైనా ఎవరైనా, మగపిల్లలకు కూడా ఇటువంటివి లేవని లేవు, ఇక్కడ వాళ్ళకి కూడా ఉన్నాయి. ఎవరైనా కానీ కంప్లైంట్ ఇస్తానికి ధైర్యం చేసే పరిస్థితి కావాలంటే ఒక ధైర్యం ఇచ్చే ఒక సో ఇది ఉండాలి, ఆర్గనైజేషన్ ఉండాలి. అది ఉండటానికే ఈ ఫస్ట్ కేసు ఎగ్జాంపుల్ చేద్దాం అనేది ఉద్దేశంతోనే ఇవాళ మేము ముందుకు వచ్చామని మొదట చెప్పాను. అదే ఉద్దేశం, అందుకే మనకు రావట్లేదు. ఇందాక మీరు అడిగినట్టు, ఈయన అడిగినట్టు, ఈయన చెప్పినట్టు లక్ష్మీనారాయణ చెప్పింది వ్యాలిడ్ పాయింట్. ఏంటంటే ఎందుకు ముందు చెప్ప ముందు చెప్పడానికి కాదు లక్ష్మీనారాయణ గారు, మీరందరూ ఏంటంటే రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళు చాలామంది చేస్తారు, మిగిలిన వాళ్ళు చేస్తారు చేయరు కాబట్టి వాళ్ళకు కూడా చెప్పాలి అనేది మీ ఉద్దేశం నేను నాకు అర్థమైంది. సో అందరికీ అదే, మీడియా అంటే ఎవరైనా అదే కాబట్టి అది తెలుసు తెలిసి ఉంటుంది కదా అని మేము అనుకున్నాం. అది మా అమాయకత్వం అయినందుకు క్షమించండి, భవిష్యత్తులో చెప్తాం.
Sahas women safety wing women safety wing అని మనకి డిజిపి శిఖా గోయల్ గారు సాహస్ అనే ఒక అద్భుతమైనటువంటి సెక్షువల్ హారాస్మెంట్ లేకుండా ఇండస్ట్రీ సేఫ్టీ ఫర్ విమెన్ అని ఒక వింగ్ స్టార్ట్ చేశారండి. It's called Sahas. Thereby Telugu Film Chamber of Commerce నుంచి రిప్రజెంటేటివ్స్ సాహస్ కి ఈసీలో ఉన్నారు. సుప్రియ యార్లగడ్డ గారితో పాటు దాము గారు కూడా is a part of the executive committee of, and we are trying to get a మనం ఆల్రెడీ ఒక ఒప్పందానికి సాహస్తో ఉన్నాం. మనకి additional support like legal support దగ్గర నుంచి psychiatric support or medical help, A police support ఏం కావాలన్నా కూడా సాహస్ నుంచి వస్తుంది. So chamber is initiating dialogue with multiple bodies.
And we also we also have members from various walks of life మా. ఇక్కడ ఉందంటే this particular case we have handled. We have we have advocates, we we committee.
ఇక్కడ ఉన్నటువంటి ఈ కమిటీ ఈ కేసుకి వేయబడిన కమిటీ ప్యానెల్లో మనకి ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ప్యానెల్లో ఉన్నాం.
Otherwise ప్యానల్లో డాక్టర్స్ ఉన్నారు, సైకాలజిస్ట్ అందరూ ఉన్నారు. Depend depending on the case, we we know all those people.
Last month last month last month Raj Tarun Lavanya issue me notice రాలేదా?
అది డొమెస్టిక్ ఇష్యూనా sir, sexual harassment at work place ఇష్యూనా sir?
సహజం కూడా చేశారు.
లేదు సార్, వర్క్ ప్లేస్ లో ఇష్యూ ఉందా సార్? అది వర్క్ ప్లేస్ ఇష్యూ అయితేనే మా దగ్గరకు వస్తుంది. అది డొమెస్టిక్ ఇష్యూ అయితే
Chamber also involve
Come in writing to you
okay, did did she come in writing to us?
She didn't she didn't come.
Suo motu తీసుకోలేము sir మేము.
Suo motu case, hundred percent it has to come to us.
రాము గారు రాము గారు రాము గారు ఒక చిన్న రూమర్ రాత్రి స్ప్రెడ్ అవుతుంది ఇండస్ట్రీలో.
చెప్ చెప్పమ్మా.
అమ్మాయి ఉత్తరప్రదేశ్ నుంచి సంబంధించిన ఉత్తరప్రదేశ్ కాబట్టి బయట తీసుకోండి, మీకు ఎందుకని చెప్పి ఒత్తిడి జరుగుతుందని ఒక Rumour.
ఇది ఒకటి చెప్పనా అమ్మా? I answer this. See, ఒక నిమిషం అండి. లక్ష్మణ్ రాంబాబు ఆయన ఒక క్వశ్చన్ అడిగారు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా, whoever it is, wherever they come from, right? మన ఇండస్ట్రీలో పనిచేస్తున్న వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి వచ్చి పనిచేస్తున్నారు కదా. ఇండస్ట్రీ వాళ్ళని చేర్చుకుని పనిస్తుంది కదా. Similarly, whoever's working within the industry, వాళ్ళ ప్రాంతం అవ్వచ్చు, ఏ జెండరు, ఏ ఏ రిలీజన్ అనేది సంబంధం లేదు. We will take it. అట్లా అట్లాంటి రూ- అట్లా రూమర్స్ అనేది మీ మీ దగ్గరే వస్తే మీ దగ్గర తొక్కాలి. మీరు మీకు అన్ని తెలుసు కాబట్టి, రైట్?
చెప్పండి. ఆ, ఇక్కడ ఒక క్వశ్చన్ అడుగుతున్నారు.
లాస్ట్ కేసులో హనీ ట్రాప్ గా ఐడెంటిఫై చేసిన హనీ ట్రాప్ కూడా అలా కూడా అవకాశం ఉందో చూడండి ఒకసారి. ఈజీగా
మా దగ్గరికి వచ్చినప్పుడు మేము అవి కూడా చేస్తాం sir.
హనీ ట్రాప్ ఉందా దాంట్లో?
Men also have approach. There are lot of other cases that we do, but unfortunately we can't disclose them here.
అంటే నేను అనేది ఎనీబడి can complaint అండి మీరు చెప్పిన దానికి.
ఒక్క నిమిషం అండి, మీరు సరిగ్గా
But they should they should come forward and complaint.
Specific గా అడగరా? ఏమి ఏం ఇష్యూ నడుస్తుంది సార్? అది ఇక్కడ మేము ఎలా చెప్పగలుగుతాం సార్? మేము ఇక్కడ సెక్షువల్ హారాస్మెంట్ రెడ్రసల్ ప్యానెల్ గా కూర్చున్నాం.
అదే ఆ?
అది వేడిగా అడుగుదాం. అది ఇది ఈ రోజు కాదు.
ఆ, నేను ఇప్పుడు ఇందా- మీకు ఫస్ట్ చెప్పాను, apart from this anything else you want ask నన్ను భరద్వాజ్ గారిని తర్వాత మీరు మాట్లాడి రుచిగా చెప్తాం, but don't involve in this.
Yes, it is it is under it, but we are not currently providing her monetary support. As and when she requires, we are ready to support. Yeah.
అంటే అవన్నీ డీటెయిల్స్ మొత్తం మొత్తం మీకు ఇవాళ వస్తుంది, మొత్తం డీటెయిల్స్ వస్తుంది.
Right. అన్ని ఇప్పుడు నేను రాసేసి ఇచ్చేసేయమా? We will give a press note.
Okay, thank you, thank you very much.
Press note ఇస్తాం.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.